కురుక్షేత్ర యుద్ధానికి పరోక్ష కారకుడైన శకుని కురువంశం యొక్క నాశనాన్ని ఎందుకు కోరుకున్నాడో మీకు తెలుసా? శకుని చిన్నప్పటినుంచే చాలా తెలివిగలవాడు. శకుని గాంధారికి తమ్ముడు. గాంధారీదేవి జ్యోతిష్యం ప్రకారం ఎవరైతే మొదట వివాహం చేసుకుంటారో అతని వెంటనే మరణిస్తాడని తెలుసుకోవడంతో దానిని తప్పించడానికి గాంధారీదేవికి మేకపోతునిచ్చి పెళ్లి చేస్తారు. ఈ రహస్యం గాంధారి కుటుంబానికి మాత్రమే తెలుసు. గాంధారీదేవి తండ్రి అయిన సులభుడు గాంధార రాజ్యానికి రాజు. అతనికి వంద మంది కొడుకులు. గాంధారీదేవి ఒక్కటే కూతురు. గాంధారీదేవిని ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేశాడు. ఒకరోజు గాంధారీదేవి మొదటి వివాహం గురించి ధృతరాష్ట్రుడికి తెలిసింది. చాలా ఆగ్రహానికి గురైన ధృతరాష్ట్రుడు మొత్తం సులభుడి కుటుంబాన్ని చెరసాలలో వేసి బంధించాడు. వాళ్ళకి రోజూ గుప్పెడన్నం మాత్రమే పెట్టేవాడు. ఇదంతా తన కుటుంబాన్ని పస్తులించి చంపే ప్రణాళిక అని తెలుసుకున్న సులభుడు ఆ గుప్పెడు అన్నం అందరిలో చిన్న కొడుకైన శకునికి పెట్టేవాడు. అలా చేస్తే కనీసం అతను తన కుటుంబం యొక్క ప్రతీకారం తీర్చుకుంటాడని, తర్వాత తన వంశం కొనసాగడానికి తన చిన్న కొడుకైన శకుని విడిచిపెట్టమని సులభుడు ధృతరాష్ట్రుణ్ణి వేడుకున్నాడు. గాంధారీదేవి కూడా తన తమ్ముణ్ణి విడిచిపెట్టమని తన భర్తని వేడుకుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు వారిద్దరి విన్నపాన్ని అంగీకరించి శకునిని చెరసాల నుంచి విడిచిపెట్టాడు. శకుని విడుదలయ్యే సమయానికి తనతో పుట్టిన వారంతా చనిపోయారు. తన తండ్రి సులభ కొన ఊపిరితో ఉన్నాడు. ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు పూనుకున్న ధృతరాష్ట్రుడిపై ప్రతీకారం తీర్చుకోవాలని, అతని వంశాన్ని పూర్తిగా నాశనం చెయ్యాలని తన చిన్న కొడుకు చేత ప్రమాణం చేయించుకున్నాడు. అలాగే తన శరీరంలో ఏదైనా ఎముకను తీసుకుని పాచికలు తయారు చేయాలని చెప్పాడు. ఆ పాచికలు తను ఎలా కోరుకుంటే అలా చూపిస్తాయని శకునితో సులభ చెప్పాడు. తండ్రి తనకు చెప్పిన మాటలే శకుని జీవిత లక్ష్యంగా చేసుకుని ఉన్నాడు. చివరికి తండ్రికి ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నాడు. తన పాచికల మహిమతో పాండవులు కౌరవుల మధ్య గొడవలకు కారణమయ్యాడు. కురుక్షేత్ర యుద్ధానికి పరోక్ష కారకుడయ్యాడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత అతను కోరుకున్న విధంగానే దాదాపుగా కురువంశం నాశనమైపోయింది.